అల్లం పచ్చడి చూద్దామండి. నేను ఇగోండి పెద్ద సైజ్ అంతా నేను చింతపండుని తీసుకున్నాను, కడిగి పెట్టుకున్నాను. ఇట్లా వాటర్ మరిగించుకొని దానిలో వేస్తున్నానండి, త్వరగా నానిపోతుందని. దీనిలోకి కొంచెం బెల్లం ముక్క కొట్టినా కూడా ముక్కలు అవుతున్నా కూడా మిక్సీలు పాడైపోతున్నాయి కదండి, అందుకు నేను ఈ వాటర్లోనే, ఈ మరుగుతున్న వాటర్లోనే వేసేసుకుంటానండి. సరిపడా ఉప్పు వేసేసుకొని ఒక నిమిషం పాటు మరిగించుకొనేసి మూత పెట్టేసుకుంటానండి. ఇగోండి దానికి కావాల్సిన పచ్చిమిర్చి, అల్లం ముక్క. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి బెల్లం కరిగిపోయింది, సాల్ట్, బెల్లము, చింతపండు అన్నీ కరిగిపోయినాయండి. ఇప్పుడు ఫస్ట్ తీసుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు మిక్సీ పట్టుకుందామండి మెత్తగా. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండు, ఈ బెల్లం వాటరు, <coughs> సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందాము. కొంతమంది వేపైనా పట్టుకుంటారండి పచ్చిమిర్చి, మేమైతే పచ్చియే వేస్తాము గారెల్లోకి. ఇదిగోండి 1 మినిట్లో అయిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి తీసుకొని పోపు పెట్టుకుందామండి. ఘాటుగా ఉంటే పెద్దలపై కూడా పచ్చిది వేసుకోవచ్చు, కానీ ఈరోజు నేను దసరా నవరాత్రుల సందర్భంగా నాలుగో రోజు గారెలకు అల్లం పచ్చడి ప్రసాదంగా తీసుకున్నానండి. అందుకు నేను పెద్దఉల్లిపాయ వేయలేదండి.